మా వాళ్ళందరూ మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇక ముందుగానైతే శ్రీరామనవమి శుభాకాంక్షలు. అయోధ్య రామయ్య అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటానా, అందరినీ బాగా చూడాలని కోరుకుంటున్నా. ఇవాళ నేను శ్రీరామనవమి సందర్భంగా దేవునికి కావలసిన ప్రసాదం నాకు తెలిసిన రీతిలో నాకు తెలిసినంత నేను చేసి మీకు చూపిస్తానని నీకు మీకు చెప్తాను. ఇక పోదాం పండి పొయ్యి కాడికి. పొయ్యి అంటు పెట్టినా, ఇక పొయ్యి అంటు పెట్టి ఫస్ట్ అయితే బియ్యానికి ఎసరు పెడతానా, పులిహోర చేస్తా. బియ్యానికి ఎసరు వచ్చే వరకు ఇక బియ్యాన్ని కడిగి పెట్టుకుందాం. ఎసరు వచ్చింది, బియ్యం వేద్దాం. ఎసరు వచ్చింది, బియ్యం వేసిన కలుపుతాను అన్నం. ఇవి పులిహోర కదా, కొంచెం పుల్లలు పుల్లలు రావాలి అన్నం. మనం రోజు తినే అన్నానికంటే కొద్దిగా పుల్లలు పుల్లలు వస్తే పులిహోర అన్నం మంచిగా ఉంటుంది. కొంచెం దొడ్డు ఉప్పు వేస్తాను ఇంట్లో. అన్నం మంచిగా అవుతుంది, మంట మంచిగా మండుతుంది. అయింది అన్నం మంచిగా.
పుల్లలు పుల్లలు మంచిగా అయింది అన్నం. కొమ్మ చేస్తే నీరు పోతే అన్నం అయింది, ఉమ్మగిరింది అన్నం, మంచిగా అయింది అన్నం. అన్నం చల్లారాలి. చల్లారినాక ఇక చల్లారేదాకా ఇంట్లో కావాల్సినవి తయారు చేసుకుంటాను. మామిడి చెట్టు కింద పోయి మామిడికాయ తెంపుకొద్దాం. మామిడికాయ పులిహోర చేస్తాను నేను. దా ఇక రెండు ఉన్నాయి తెంపంగా తెంపంగా ఒడవంగా. కరివేపాకు చెట్టు కాడ పోయి కరివేపాకు తెంపుకొద్దాము. ఇక్కడ మంచుకున్నాను మామిడికాయ. ఇప్పుడు దీని తొడిమ తీసి దీన్ని చిన్నగా తురుముతా, చెక్కు తీస్తాను కొద్దిగా. అలా అన్నం చల్లారింది, పోసు చేస్తాను.
జీలకర్ర, కొంచెం మినపపప్పు, ఆవాలు. ఈ మట్టికి మట్టి కంచులు కదా, కొంచెం నిమ్మలంగానే కాలుతుంది. ఈ మంట లేకున్నా కూడా వీటికి పట్టిన దగడుకు పోసు అవుతుంది. ఏదన్నా పోపు చేయాలనుకుంటే ఈ మట్టి కంచులు ఇవి మనం మంట మండతలేదు కాలుతలేదు అని అనుకోవద్దు. ఇవన్నీ తీసి పక్క పెట్టినా ఆ నిప్పుల మీదనే మంచిగా పోపు అవుతుంది. చిన్న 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 వంటకాలు, చిన్న చిన్నవి పాలు కాగబెట్టుకోవాలనుకున్నా ఏదైనా కూడా నిప్పుల మీద నిమ్మలంగా ఇది వేడయి మట్టి వేడయి మంచిగా కాలుతుంది. పచ్చిమిర్చి నాలుగు పొడుగు కోసి వేసుకున్నా. ఎండిన మిరపకాయలు, కొన్ని వేరుశనగ పలుకులు. ఇప్పుడు కళ్యామాకు కడకచ్చిన.
పసుపు, పల్లీలు. ఇప్పుడు తరిగి పెట్టుకున్నది, కోసి పెట్టుకున్న మామిడికాయ తురుము. నేనైతే ఇట్లా చేస్తా, కొందరు అన్నంలోనే కలుపుతారు. ఇది మామిడికాయలు, మామిడికాయ చిన్నగా కోసుకున్నది కొందరు అన్నం కలుపుతారు. నేనైతే ఇట్లా చేస్తా. మంచిగా నూనెలో గోలుతుంది. మామిడికాయ పచ్చి పచ్చి వాసన రాదు, మంట లేకున్నా కూడా మంచిగా గోలుతుంది. ఉప్పు అలా ఉడికేటప్పుడు వేసిన కదా, ఇంకా అన్నం వేస్తానా. మంచిగా కనబడుతుంది అన్నం, పుల్లగా అయింది. ఈ తగడే సరిపోదు. మామిడికాయ తురుము మంచిగా అల్లనే ఉడికింది, మంచిగా కలిసిపోయింది. కొంచెం సెక మీద కొంచెం ఉడకబట్టాలి, మంచిగా అయింది. అదే గంజులు అవి అంటే అడుగంటుకున్నాం ఇలా కాబట్టి మంచిగా అయింది. మామిడికాయ పులిహోర తయారు చేసిన మంచిగా ఉన్నది. చూస్తే ఎంత మంచిగా ఉన్నది చూడు. ఆ దేవుని ప్రసాదము. ప్రధానంగా ఇప్పుడు శ్రీరామనవమికి పులిహోర, దద్దోజనం, తీపి పాయసం నైవేద్యాలుగా మనం పెడతాం. ఇక నేనైతే మామిడికాయ పులిహోర చేసిన. మీకు ఈ అమ్మ చేసిన పులిహోర నచ్చితే నాకేదో ఒకటి చెప్పుండి, సరేనా? మీరు మంచిగా ఉండాలి, నేను మంచిగా ఉండాలని ఆ దేవునికి మొక్కుతా, సరేనా? మరి ఉంటా.